నమస్తే, welcome to Magna T V morning show. నేను మీ కృష్ణవేణి. శాంతకుమారి గారు దాదాపుగా ఒక డెబ్భై ఎనభై ఏళ్ల క్రితం నటి, ఈ తరానికి అసలు పరిచయమే లేని నటి. ఆవిడ జయంతి సందర్భంగా అసలు ఆ నటి ఎవరు, ఆవిడ ఏ సినిమాలో చేశారు, ఈ తరానికి ఆమె గురించిన పరిచయం చేయాల్సిందిగా ఈరోజు ఎప్పట్లాగే మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రచయిత మహర్షి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఏమాత్రం ఇప్పటి జనరేషన్కి ఐడియా లేని నటులు, బాగా సినిమాలంటే ఇష్టం ఉండి అన్ని తరాల సినిమాలను చూసిన వాళ్ళకి బహుశా ఐడియా ఉండొచ్చు. శాంతకుమారి గారి గురించి అసలు మీ మాటలు.
శాంతకుమారి గారు మే పదిహేడవ తేదీ ప్రొద్దుటూరులో పుట్టారు. అసలు మా ముందు తరం ఆమె, మా ముందు తరం హీరోయిన్ అంటే ఎప్పటి మాట మేము చెప్పేది ఫార్టీస్ ఫిఫ్టీస్ నాటి హీరోయిన్ ఆమె. ఆ తర్వాత రోజుల్లో మా జనరేషన్ వచ్చే వచ్చేసరికి ఏమైందంటే ఆమె ఒక తల్లి పాత్రల్లో చూసాం మేము. ఆమె హీరోయిన్గా చేసిన సినిమాలు మేము చూడలేము. ఆమె ఏవో పాతవి అనమాట. మాయ మాయ బజారు, శశిరేఖ పరిణయము ఇవన్నిట్లో చేశారు ఆమె. పి పుల్లయ్య గారని ఆమె హస్బెండ్, ఆయన కూడా ప్రొడ్యూసరు, పద్మశ్రీ పిక్చర్స్ కింద.
అవును, పి పుల్లయ్య గారు అయితే వెల్ నోన్ పర్సన్ బాగా.
పుల్లయ్య గారి పేరు వినుంటారు, పి పుల్లయ్య పేరు పేరు వినుంటారు. ఆయన ఈమె ఈమె పేరు సుబ్బమ్మ, వెల్లాల సుబ్బమ్మ అని ఈమె పేరు. ఈమె ఏం చేశారంటే ఈమెకి కొంత సంగీతం అంటే ఇష్టం. ప్రొద్దుటూరులో ఉంటే అన్నీ చిన్న ఊర్లు కదా ప్రొద్దుటూరు అంటే, మీరు ఒకసారి ఊహించుకోండి, పంతొమ్మిది వందల ముప్పై నాటికి ప్రొద్దుటూరు ఎంత చిన్న ఊరు ఉంటుంది. ఈ ఊర్లో ఉంటే ఏం ప్రయోజనం అని వాళ్ళ నాన్న ఏం చేశాడంటే మద్రాసు పంపించాడు. వాళ్ళ అమ్మని తోడుగా ఇచ్చి అక్కడ సంగీతం నేర్చుకోవడానికి ఆమెని పంపిస్తే ఆమె అక్కడ బాగా సంగీతం నేర్చుకుని మంచి పాటలు పాడుతూ పాటలు సంగీతం టీచ్ కూడా చేసేవాళ్ళు ఆమె. ఈ పరిస్థితుల్లో ఆమె పాట విని ఆమెని సినిమాల్లో నటిస్తామని అడిగితే వాళ్ళ బామ్మ అంటే వాళ్ళ నాయనమ్మ ఒప్పుకోలేదు. హై మా పిల్లల సినిమా ఏంటి, మీరు వెళ్ళండి, మీరు సినిమా వాళ్ళు అసలు మాకు వద్దే వద్దంటే అందరూ కలిసి ఏదో ఒప్పించారు ఆమెని. అమ్మ సినిమా అంటే మీరు అనుకున్నట్టు ఏం కాదు, మంచి పేరు వస్తుంది, మంచి గొంతు ఉంది ఈమెకి అనేసరికి ఆమె ఆ సినిమాల్లో యాక్ట్ చేశారు. తర్వాత సినిమాల్లోనే దర్శకుడుగా ఉన్నటువంటి పిల్లయ్య పుల్లయ్య గారిని ఆ రోజుల్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఆమె, శాంతకుమారి గారు. శాంతకుమారి గారిని బాగా గుర్తుపెట్టుకునే సినిమాలు ఏమిటంటే ఆమె శ్రీకృష్ణుడికి తల్లిగా యశోదగా వేశారు రామారావు గారు శ్రీకృష్ణుడు. వెంకటేశ్వర మహాత్యంలో, వెంకటేశ్వర మహాత్యం అనేది ఎంత గొప్ప సినిమా అంటే ఆ రోజుల్లో మొత్తం థియేటర్ దగ్గర వెంకటేశ్వరుడి విగ్రహం పెట్టి ఉండీలు పెట్టేవాళ్ళు.
ఓకే.
మొత్తం చుట్టుపక్కల పల్లెలంతా కూడా తిరుపతికి ఎలా వస్తారో అంత భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర మహాత్యం సినిమాకి వచ్చి ఆ దండం పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఐదు పైసలు పది పైసలు ఉండీలు వేసి ఆ సినిమా చూసి ఆనందంగా వెళ్ళేవాళ్ళు అనమాట. ఆ సినిమాలో ఈమె ఒకళ్ళ మహామాత తల్లిగా వేశారు, వెంకట శ్రీనివాసుడు తల్లిగా వేశారు. చాలా గొప్ప వర్చస్సున్న నటి, ఎక్స్ప్రెషన్ అనమాట. తల్లా పెళ్ళామా అని ఒక సినిమా ఉంది, ఎన్టీఆర్ సొంత సినిమా, దాంట్లో ఎన్టీఆర్ తల్లిగా వేశారు. ఆ సినిమా ఏమిటంటే ఆ సినిమా కాన్సెప్టు కొత్త కాన్సెప్ట్, ఆ రోజుల్లో కొత్త కాన్సెప్ట్. ఇంకా ఇంకా ఉమ్మడి కుటుంబాలు అమ్మా నాన్నని చూసుకునే కాలంలో పిల్లలు చదువుకుని కోడళ్ళు వచ్చిన తర్వాత తల్లిని పట్టించుకోకుండా వెళ్ళిపోతారు అనే ఒక కాన్సెప్ట్తో తీసిన సినిమా అది. తల్ల పెళ్ళామ అంటే తల్లి కావాలా పెళ్ళాం కావాలా. ఈ ఈ సినిమాలో తల్లిగా వేశారు ఆమె. ఈ సినిమాలో ఏమిటంటే ఈ సినిమా ప్రత్యేకత ఇంకోటి ఏమిటంటే హరికృష్ణ గారు మనుమడుగా వేశారు.
ఓ
హరికృష్ణ గారు ఎన్టీఆర్ కుమారుడు ఉన్నారు, హరికృష్ణ గారు మనుమడుగా వేశారు. హరికృష్ణకి ఈమె శాంతమ్మకి మధ్య జరిగే సంభాషణలు సన్నివేశాలు భలే బాగుంటాయి ఆ సినిమాలో. ఆ మంచి పాట కూడా ఉంది దాంట్లో, ఆ చివరి క్లైమాక్స్ సీన్లో. అంటే తండ్రి చూసుకోలేదు కాబట్టి నాయనమ్మను చూసుకోవడానికి మనుమడు వచ్చి చూసుకుంటున్నాడు, అది కాన్సెప్ట్. ఇదే కాన్సెప్ట్ని కొంచెం అటు మారిస్తే దాసరి నారాయణరావు గారు మొదటి సినిమా తాత మనవడు.
ఓకే.
మనుమడు తాత దగ్గరికి వస్తాడు, తాతను చూసుకుంటాడు. మనవడు నాయనమ్మ దగ్గరికి వస్తాడు, అది తల్లా పెళ్ళామ.
ఇప్పుడు ఇప్పుడు సాయిధరమ్ తేజ్ కూడా తాతని రావు రమేష్ చూసుకోరు, సేమ్ కల్చర్.
నా అదే అదే ఈ మధ్య వచ్చిన సినిమా ఉంది చూడండి, తాతని పట్టించుకోలేదని అతను ఫారిన్ నుంచి వచ్చి వచ్చి అన్నీ పట్టించుకొని తాత మనవళ్ళు ఇద్దరు స్నేహితుల్లాగా మాట్లాడుకుంటారే, అది కొంచెం ఓవర్ ఎమోషనల్ పాతకాలము, ఇది కొంచెం జోవియల్.
అవును, యుఎస్ నుంచి వచ్చి చూసుకుంటాడు. అవును.
మీరు సత్యరాజు సాయిధరమ్ తేజ్ చేసింది అంటే తల్లిదండ్రులని కొడుకులని కష్టపడి తల్లిదండ్రులు పెంచితే తల్లిదండ్రుని వృద్ధాప్యంలో దిక్కు లేకుండా వదిలేసి వెళ్ళే ఒక కొత్త తరం ప్రారంభమైంది అనేది నైన్టీన్ సెవెంటీస్ సిక్స్టీ ఎండింగ్ నాటికి వచ్చిన కథలు ఇవి. ఈ కథల్లో శాంతకుమారి గారు ప్రత్యేకంగా ఉంటారు. ప్రేమ్ నగర్లో మీకు ఏఎన్ఆర్ తల్లిగా వేశారు. ప్రేమ్ నగర్ నాగేశ్వరరావు నైన్టీన్ సెవెంటీస్లో సూపర్ హిట్ సినిమా. అట్లనే మోసగాళ్లకు మోసగాడు కృష్ణ సొంత సినిమా, దాంట్లో కృష్ణ తల్లిగా వేశారు. ఆ తర్వాత ఆమె కొంత ఏజ్డ్ అయిపోయి చనిపోయారు అనుకోండి, ఆ పుల్లయ్య గారు ఎప్పుడో పోయారు. అంటే ఆమె ఆ కాలంలో తల్లి పాత్రల్లో బాగా గుర్తుండేనట్టు. అంటే ఒక తల్లి కొడుకుల అనుబంధం, ముఖ్యంగా ఎన్టీఆర్ శాంతకుమారి తల్లి కొడుకులుగా వేస్తే చాలా చూడ ముచ్చటగా ఉంటుంది ఆ ఫ్రేమ్ మనకు. వాళ్ళు అంత ఇదిగా ఉంటారు.
ఓకే.
అంటే శ్రీనివాసుడు వెంకటేశ్వర మహాత్యంలో ఆకాశరాజు కూతుర్ని చేసుకుంటానమ్మా నేను పద్మావతిని, నువ్వు వెళ్ళి మాట్లాడు అని చెప్పే ఒక సన్నివేశం ఉంటుంది. ఎలా ఎంత ముద్దుగా అతని కొడుకు తల్లి ఒళ్ళు పడుకొని తల్లిని ప్రేమగా అడుగుతాడమ్మా నేను ఆకాశరాజు కూతురు, ఏనాయనా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఆయన రాజు కదా మహారాజు, మనం ఏంటి మన సామాన్యులు కదా అంటుంది ఆమె. లేదమ్మా నేను చేసుకుంటాను, నువ్వు పోయి మాట్లాడు అని చెప్తాడు. మీరు వెంకటేశ్వర మహాత్మ్యం ఎక్కడైనా యూట్యూబ్లో ఉంటే చూడండి, ఈ సన్నివేశం చాలా ముచ్చటగా ఉంటుంది.
అవును అవును సార్, చూస్తాను చూసాను.
అంటే గొప్ప నటే అనమాట ఆమె. గొప్ప నటే కాదు, గొప్ప గాయకురాలు కూడా. తొట్టతులి సినిమాల్లో వాళ్ళే పాడుకున్నారు పాటలన్నీ. అర్ధాంగి అనే సినిమాలో ఆమె గుమ్మడి గారి వైఫ్గా వేసింది. గుమ్మడి ఏమిటంటే అందరికంటే చిన్నవాడు అతను. శాంతకుమారి కంటే ఏఎన్ఆర్ చిన్నవాడు, ఏఎన్ఆర్ కంటే ఏంటి ఈ గుమ్మడి చిన్నవాడు.
ఏఎన్ఆర్ శాంతకుమారికి కొడుగ్గా వేశాడు, శాంతకుమారికి గుమ్మడి భర్తగా వేశాడు. పుల్లయ్యని ఆమె అడిగిందంట, భర్తనే, సొంత భర్తే కదా మరి డై డైరెక్టర్, ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ పిల్లాడు చూస్తే నా కొడుకు కంటే చిన్నోడులాగా ఉన్నాడు, మీరు వచ్చి అతన్ని నాకు భర్తగా వే వేయమంటారు, ఏమి యాక్టింగ్ ఇది అంటే, నీకు తెలీదు ఆ పిల్లాడు బాగా చేస్తాడు, సినిమానే కదా, నువ్వు ప్రశాంతంగా యాక్ట్ చేయి, నీకు తెలియదు, ఒకసారి ఫైనల్ అవుట్పుట్ వచ్చినాక నేను చూపిస్తానన్న అంట. ఆ గుమ్మడి ఆ ముసలి మేకప్లో వచ్చినప్పుడు ఈమె గుర్తుపట్టలేదు, ఎక్కడండి ఆ కుర్రాడు నా భర్తగా వేసే కుర్రాడు, ఈయనే ఇక్కడే ఉన్నాడు నీ ఎదురుగా అంటే, ఓరి నువ్వా, ఏంటయ్యా మేకప్ మారంగానే ముసలోడైపోయావు అంటే. నిజంగా ఆ సినిమాలో చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ యాక్టింగ్. అర్ధాంగి అని ఇప్పుడు ఫిఫ్టీస్లో వచ్చింది, అది సిక్స్టీ ఫిఫ్టీ ఎండింగ్స్లో వచ్చింది. ఆమె పుల్లయ్య గారు గొప్ప గొప్ప సినిమాలు తీశారు. లాస్ట్లో చివరి సినిమాలో కొడుకు కోడలని ఏఎన్ఆర్తో తీశారు. కొడుకు కోడల్లో కూడా ఏమిటంటే ఏఎన్ఆర్ కొడుకు కోడలు ఈమె తల్లిగా వేశారు.
ఓ ఓ
అంటే ఒక తరం అంతా తల్లి పాత్రల్లో గుర్తుండిపోయే నటి అన్నమాట. మామూలుగా గొప్ప నటులకు మనం ఏమి నివాళులు అర్పిస్తాం, ఇలా యూట్యూబ్లో మాట్లాడుకోవాల్సింది.
జయంతులకు వర్ధంతులు అట్లీస్ట్ స్మరించుకో.
యూట్యూబ్లో వర్ధంతులు అయితే వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకుని యూట్యూబ్లో మాట్లాడుకోవడం, ఇంకా అంతకుమించి నివాళి ఏముంది వాళ్ళకి, అంతకుమించి నివాళి మనం ఏం అర్పించగలం వాళ్ళకి.
అదే అదే నివాళి సార్, ఇంకా మనం చేయగలిగేది. Thank you so much.
Thank you మా.